వాగ్దానములన్నీ నెరవేర్చుచున్నాడు, నాలో నెరవేర్చుచున్నాడు. వాగ్దానములన్నీ నెరవేర్చుచున్నాడు.
మొదటిగా దేవాతి దేవుని వందనాలు. ఈ వాగ్దానాలు వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా శుభాలు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, నీ కార్యము ఆయన నెరవేర్చును. మరొకసారి చదువుతున్నాను. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, నీ కార్యము ఆయన నెరవేర్చును. కీర్తన గ్రంథము 37వ కీర్తన 5వ వచనం. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ఏ మార్గంలో అయితే జీవించాలని ఇష్టపడుతూ ఉన్నావో, నీవు ఏ మార్గంలో అయితే వెళ్ళాలనుకుంటున్నావో ఆ మార్గాన్ని ప్రభువైన యేసయ్యకు నువ్వు అప్పగించినప్పుడు, ఆయన మీద నువ్వు ఆధారపడినప్పుడు, నువ్వు ఆయన నమ్ముకున్నప్పుడు ఆయన నీ ప్రతి కార్యాన్ని నెరవేర్చడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా నువ్వేం చేయాలో చెప్పిన, నీ మార్గములను ప్రభువు చేతికి అప్పగించాలి. నువ్వు ఏ విధంగా నడుస్తున్నావు, ఏ విధంగా ఆలోచిస్తున్నావు, నీ మాట, నీ ప్రవర్తన సమస్తం కూడా దేవునికి అప్పచెప్పి దేవుణ్ణి నమ్మేవారిగా ఉండాలి. మనం ఎవరినైనా మనుషుల్ని నమ్మినప్పుడు ఏం చేస్తామంటే ప్రతిదీ వారికి చెప్పడానికి ప్రయత్నిస్తాం. అలాగే ప్రభువైన యేసయ్యను నువ్వు నమ్మి అన్నీ ఆయన చేతికి అప్పగించి ఆయన నమ్ముకున్నప్పుడు, ఆయనకు అప్పచెప్పినప్పుడు ఆయనని ప్రతి కార్యమును నెరవేర్చడానికి ఇష్టపడతా ఉన్నాడు. మనుషుల్ని నమ్మి మనం ఎలా అయితే మన యొక్క ప్రతి సీక్రెట్, ప్రతి అవసరత చెప్పేస్తామో, ప్రభువైన యేసయ్యను కూడా ఒక్కసారి నమ్మి చూడు. నమ్మి నీ యొక్క ప్రతి అవసరత ఆయనకి చెప్పి చూడు, ఆయన నీ కార్యాన్ని నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకే ప్రభు వాగ్దానం చేస్తా ఉన్నాడు, నీ మార్గములను యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన నమ్ముకును, ఆయన నీ కార్యం నెరవేర్చునని. దేవుణ్ణి మాత్రమే మనం నమ్ముకునే వారిగా ఉండాలి. మనుషుల్ని నమ్ముకున్న, మనుషులపై ఆధారపడ్డా మన జీవితం ఏమవుతుందో తెలియని పరిస్థితులు కనుక దేవునిపై ఆధారపడదాం, దేవుని నమ్ముకుందాం. ఆయన ఇచ్చే ఆశీర్వాదాలను, ఆయన చేసే కార్యాలను పొందుకునే వారముగా ఉంది. దేవుడి కొద్ది మాటలు మనం వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమమయుడు, మా ప్రియ పరలోకపు తండ్రి యేసుని ఘనమైన అతి శ్రేష్టమైన నామానికి వందనాలయా. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సర్వ సృష్టికర్త, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా దేవ, అవును ప్రభువానికి స్తోత్రాలు. తండ్రి నీకు స్తోత్రం. మేము నీ మీద ఆనుకున్నప్పుడు అయ్యా, మా మార్గములు నీకు అప్పగించినప్పుడు ప్రభువా తండ్రి, నీవు మా ప్రతి కార్యములు చేయడానికి సిద్ధంగా ఉన్న దేవుడవు. దేవానికి స్తోత్రాలు. అవును ప్రభా, మనుషులపై ఆధారపడితే, మనుషులను నమ్ముకుంటే ప్రభా కార్యం జరగకపోవచ్చు. కానీ నిన్ను నమ్ముకున్నప్పుడు, నీపై ఆనుకున్నప్పుడు, నీకు అప్పచెప్పినప్పుడు ప్రభా మా ప్రతి కార్యం నెరవేర్చబడుతుందని వాక్యం సెలవిస్తున్న రీతిగా ప్రభా నీపైన ఆనుకుని మా మార్గం నీకు అప్పచెప్పేవారిగా చేయమని ప్రార్థిస్తూ, ఈ వాగ్దానాలు వింటున్న ప్రతి ఒక్కరి కుటుంబాన్ని నిండారులుగా దీవించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుని పొందుకొనుచు నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.